హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మొదటగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మొదటగా జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఈ 6 జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఎక్కువగా అయితే వార్తలు వినిపిస్తున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారికంగా అయితే ఒక కీలక ప్రకటన అయితే చేశారు. కొత్త జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. కేబినెట్ ఆమోదం తెలపడంతో రైతులందరికీ కూడా శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే తెలిపారు. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా మీ వద్ద ఉంచుకోవాలని, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే ఏపీ గవర్నమెంట్ అనేది కూడా రైతులకు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేయనట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలను కూడా రెడీ చేసుకోండి. క్రిందటి వీడియోలో కూడా ఏ ఏ పత్రాలు కావాలో కూడా తెలియజేశారు. వెంటనే కూడా ఆ వీడియో చూసి కూడా మీరు ఆ పత్రాలను కూడా రెడీ చేసుకున్నట్లయితే నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.